సీజనల్ వ్యాధులు విజృంభించడంతో గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ అమాంతం పెరిగింది. గోదావరిఖని ప్రభుత్వం ఆసుపత్రిలో మామూలు సమయంలో 1000 నుండి 1200 వరకు ఓపీ ఉంటుండగా సీజనల్ వ్యాధులు రోజు రోజు విజృంభిస్తుండటంతో ఆసుపత్రిలో ఓపీ సంఖ్య 1500 వరకు పెరిగినట్లు ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ రాజు తెలిపారు. పేషెంట్ల సంఖ్య పెరగడంతో సరిపడా బెడ్లు లేని కారణంగా ఒక్కో బెడ్కు ఇద్దరు ముగ్గురు పేషెంట్ల నుంచి వైద్య సేవలు అందించవలసిన పరిస్థితి ఏర్పడ్డాయని ఈ విషయం పై అధికారులు తెలపడం జరిగిందని ఆయన తెలిపారు. కాగా సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చిన్నపిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని ప్రభుత్వ ఆసుపత్రి పేడియాట్రిక్ డాక్టర్ శిరీష సూచించారు. సీజనల్ వ్యాధులు సోకకుండా ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, శుభ్రమైన నీటిని సేవించాలని, ఇంటి పరిసరాల్లో దోమలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. సీజనల్ వ్యాధులు వచ్చినప్పుడు జ్వరం, ఒళ్ళు నొప్పులు ఉంటాయని తెలిపారు. వ్యాధులకు గురైన వారు పదే పదే యాంటీబయాటిక్ మందులను వాడొద్దని, తప్పనిసరిగా డాక్టర్ను సంప్రదించాలని సూచించారు.
గత వారం రోజుల నుండి కొద్దిగా వాతావరణ మార్పుల వల్ల ఓపీ సంఖ్య కొంచెం పెరుగుతుంది. నార్మల్గా అయితే ఒక 1000 1200 అట్లా ఉండేది. ఇప్పుడు అది 1400 1500 అవుతుంది. అది సీజన్ బట్టి, యాక్చువల్లీ సీజన్ వేరియేషన్లో ఆటోమేటిక్గా మన బాడీ రెస్పాన్స్కి జ్వరం రావడము, బాడీ పెయిన్స్ రావడము అనేది సహజము. కాకపోతే కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే, అంటే I mean పరిసరాల పరిశుభ్రత, నీటిని నిల్వ ఉంచుకోకపోవడము, నెక్స్ట్ పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత ఉంచుకుంటే ఇవి కొద్ది వరకు వాతావరణం సెట్ కాగానే తగ్గుతుంది. యాక్చువల్లీ ఇక్కడ ఫ్లోటింగ్ మా పేషెంట్స్కి ఏంటంటే బెడ్స్ సరిపోయినంత లేవు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఆ ఫీవర్ కేసులు లేకపోతే మిగతా గైనిక్ కేసులు కానీ పీడియాట్రిక్స్ కేసులు కానీ ఈ వాతావరణానికి ఇమ్యూనిటీ తట్టుకోలేక అందరూ డాక్టర్స్ పేషెంట్స్ అంతా హాస్పిటల్కి వస్తుంటారు. సో ఒక్కొక్కసారి ఒక బెడ్ మీద అంటే సరిపోవట్లేదు, ఒక బెడ్ మీద ఇద్దరు చేసే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. అంటే ఏ పేషెంట్ కూడా అశ్రద్ధ వహించకుండా, నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి పంపిస్తున్నాం. ఇక్కడికి పంపించిన వాళ్ళందరికీ ట్రీట్మెంట్ తీస్తున్నాము. బట్ యాక్చువల్లీ ఇదంతా జస్ట్ టెంపరీ, అంటే కొన్ని రోజులు వాతావరణ మార్పులు సెట్ కాగానే మళ్ళీ ఫీవర్స్ తగ్గుతాయి. బెడ్ స్ట్రెంత్ పెంచడం కోసం కూడా మా పై ఆఫీసర్స్కి నివేదిక పంపించాము. సో కొత్త బిల్డింగ్స్ 2 రెడీ వస్తున్నాయి. త్వరలోనే అవి స్టార్ట్ కాగానే ఈ బెడ్స్ డిఫిసిట్ అనేది అంటే తక్కువ ఉన్నది అనేది సమస్య తీరిపోతుంది. కావాల్సిన doctors and sisters and sanitation workers ఉన్నారు. They are doing their అంటే వాళ్ళ వర్క్ మించి పనిచేస్తున్నారు. ఈవెన్ ఒక్కొక్క బెడ్కు అంటే మీరు బెడ్స్ ఇద్దరు పంపిస్తున్నారు అంటే పేషెంట్ ట్రీట్మెంట్ ఇస్తేనే కదా అడ్మిషన్ కోసం. మేము పేషెంట్ను పంపించట్లేదు. యాక్చువల్లీ ఏంటంటే ఒక పేషెంట్ ఇద్దరు పేషెంట్లైనా ఒక బెడ్ మీద అడ్జస్ట్ చేసి చేస్తున్నాం. బెడ్స్ తక్కువ ఉన్నప్పటికీ కూడా వైద్యంలో ఎటువంటి కొరత లేకుండా సాధ్యమైనంత వరకు మంచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సో ఇప్పుడు మనం ఈ వర్షాకాలంలో పిల్లలకి చాలా వైరల్ జ్వరాలు వస్తున్నాయి.
అండ్ డెంగ్యూ, మలేరియా, డయేరియా లాంటి ఇబ్బందులతో పిల్లలు కష్టపడుతున్నారు. సో ఇక్కడ మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో పీడియాట్రిక్ ఓపీకి ఈ 1 మంత్గా మా ఓపీ సెన్సెస్ అనేది చాలా పెరిగింది. 150 పైన ఓపీ వస్తుంది. అండ్ అడ్మిషన్స్ అనేవి కూడా మనకి అవసరం ఉండి పిల్లల్ని అడ్మిట్ చేయాల్సి వస్తే 50 వరకు కూడా అడ్మిషన్స్ అవుతున్నారు. సో ఇందులో మెయిన్గా ఎక్కువ వరకు వైరల్ జ్వరాలతో ఉంటున్నారు. పిల్లలకి ఏంటి అని అంటే వైరల్ జ్వరాల్లో జ్వరము ఉంటుంది, సర్ది, దగ్గు, తలనొప్పి, చేతకాకపోవడము, మోషన్స్ అవ్వడము, వామిటింగ్స్ అవ్వడము ఇలాంటివి ఉంటాయి. సో ఏం చేయాలి అని అంటే మీరు వెంటనే మీ దగ్గర ఉన్న హాస్పిటల్లో సంప్రదించి మందులు స్టార్ట్ చేయాలి. అండ్ మా దగ్గర ఓపీ రోజు అవైలబుల్గా ఉంటుంది. జ్వరం మందు వాడుతూ కొంచెం కొంచెం వరకు ఫుడ్ అనేది కరెక్ట్గా పెడుతూ వాటర్ తాగిస్తూ ఉంటే ఒక 4-5 రోజులు మినిమం టైం పడుతుంది. అన్నెసెసరీగా యాంటీబయాటిక్స్ అనేది వాడకండి. మీ పిల్లల డాక్టర్కి ఇక్కడికి వచ్చి సంప్రదించి మా ట్రీట్మెంట్ అనేది మీరు స్టార్ట్ చేసి పిల్లలు నయమయ్యేలాగా మేము చూస్తాము. సో మెయిన్గా ఏంటి అని అంటే డెంగ్యూ, మలేరియా అనేది వర్షాకాలంలో చాలా ఎక్కువ ఉంటాయి దోమల వల్ల. సో మన ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో నీళ్లు ఆగిపోకుండా పిల్లలకు కూడా సాయంత్రం అయినాక ఫుల్ బట్టలు వేయడము, వీలైనంత వరకు డోర్స్, నెట్స్ అవన్నీ పెట్టుకొని ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది చాలా అవసరము. డెంగ్యూ, మలేరియా లాంటి బీమార్ల వల్ల ఇప్పుడు మన దగ్గర ట్రీట్మెంట్ అవుతుంది. కానీ ఎట్టి పరిస్థితులలోనూ పిల్లలు సిక్ అవ్వకుండా జాగ్రత్తలు తల్లిదండ్రులు ఖచ్చితంగా చూసుకోవాలి. పెద్దవాళ్ళు ఎవరికైనా సర్ది దగ్గు అలా ఉన్నా ఇంట్లో ఉన్న పిల్లలకి రాకుండా ఉండడానికి వీలైనంత వరకు మాస్క్ వాడడము, ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది చేస్తే ఇంకా ఉపయోగంగా ఉంటుంది.